Telangana Raj Bhavan చోరీ జరిగింది. సుధర్మ భవన్లోని అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్లో 4 హార్డ్ డిస్క్లు చోరీ అయినట్లు రాజ్భవన్ అధికారులు గుర్తించారు. ఈ నెల 14న చోరీ ఘటన చోటు చేసుకోగా పంజాగుట్ట పోలీసులకు రాజ్భవన్ అధికారులు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రాజ్భవన్లో అటెండర్గా పనిచేస్తున్న శ్రీనివాస్ చోరీకి పాల్పడినట్లు గుర్తించి అరెస్ట్ చేశారు. అతని నుంచి హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నారు. సో తెలంగాణ రాజ్ భవన్లో హార్డ్ డిస్క్లు అలాగే కొన్ని కీలక ఫైల్స్ చోరీకి గురయ్యాయి. ఈ నెల 14న చోరీకి గురవగా వెంటనే అక్కడున్న అధికారులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే ఆ నిందితుడు ఎవరో గుర్తించి అతన్ని అరెస్ట్ చేశారు. అతను రాజ్భవన్లో పనిచేస్తున్న అటెండర్ గా గుర్తించారు పోలీసులు. అయితే ఆ హార్డ్ డిస్క్లను తిరిగి అతని వద్ద నుంచి పంజాగుట్ట పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంకా దీనిపైన లోతుగా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అంటే ఎందుకు అతను అవి చోరీ చేయాల్సి వచ్చింది, ఎవరైనా తనకి చెప్పారా, అసలు ఎందుకని అవి తీసుకోవాల్సి వచ్చింది అన్న విషయాలపైన పోలీసులు అతని వద్ద నుంచి మరిన్ని విషయాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నెల 14న రాజ్భవన్లో హార్డ్ డిస్క్లు అలాగే కొన్ని కీలకమైన ఫైల్స్ మాయం కావడంతో సుధర్మ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ లో 4 హార్డ్ డిస్క్లు చోరీ అయినట్లు అధికారులు పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే దీనిపైన దర్యాప్తు చేపట్టినటువంటి పోలీసులు అటెండరే చోరీ చేసినట్లుగా గుర్తించారు. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్, అసలు ఎందుకని అతను వీటిని చోరీ చేయాల్సి వచ్చింది? అంటే పోలీసులు ప్రాథమికంగా వెల్లడిస్తున్న డీటెయిల్స్ ఏంటి, ఏం జరిగింది?
హరీష, రాష్ట్ర ప్రథమ పౌరుడు నివాసం ఉండే రాజ్ భవన్లో ఈ నెల 14న చోరీ జరిగింది. ఘటనకు సంబంధించి కూడా ఆలస్యంగా ఈ ఘటన వెలుగులో వచ్చినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 14న చోరీ జరిగిన తర్వాత కూడా ఇటు రాజ్భవన్ సంబంధించిన అడ్మినిస్ట్రేషన్లోని మొదటి అంతస్తులోని కంప్యూటర్ రూమ్లో కూడా 4 హార్డ్ డిస్కులు మాయమైనట్టుగా ఇటు రాజ్భవన్ సిబ్బంది కూడా గుర్తించారు. దీనికి సంబంధించి కూడా స్థానిక పంజాగుట్ల పిఎస్లో కూడా కేసు ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత పోలీసులు చాలా వేగంగా దీనికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కూడా చేసినట్టు తెలుస్తుంది. చివరికి రాజ్భవన్లో పనిచేస్తున్న అటెండర్ శ్రీనివాసే ఈ చౌర్యానికి పాల్పడ్డట్టుగా ఇటు పంజాగుట్ట పోలీసులు కూడా గుర్తించారు. కానీ ఇంతకీ శ్రీనివాసు ఇటు మొదటి అంతస్తులోని కంప్యూటర్ సంబంధించిన 4 హార్డ్ డిస్క్లను ఎందుకు తస్కరించాడన్న సమాచారం కొంత రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఈ ఘటనకు సంబంధించి కూడా చాలా గోప్యంగా ఉంచి పంజాగుట్ట పోలీసులు కూడా విచారణ చేసినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. 14వ తేదీన 14వ తేదీ ఉదయం ఈ ఘటన జరిగితే ఈ రోజు ఉదయానికి ఈ సంబంధించిన విషయం కూడా వెళ్ళి చూసిన పరిస్థితి కనిపిస్తుంది. సుమారుగా అంటే 4 రోజుల పాటు కూడా చాలా గోప్యంగా ఉంచి విచారణ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, రాజ్భవన్ పరిసర ప్రాంతాల్లో కూడా చాలా నిషేధాజ్ఞలు ఉంటాయి. ఎవరిని కూడా లోపలికి అనుమతి, కనీసం ఒక ప్రథమ పౌరుడిని కలవాలంటే కూడా ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఆ చుట్టుపక్కల సంబంధించిన పరిసర ప్రాంతాలు కూడా చాలా క్షుణ్ణంగా ఉంటుంది. లోపలికి వెళ్ళాలంటే కూడా ఖచ్చితంగా అనుమతి ఉంటేనే కూడా లోపలికి పంపించిన పరిస్థితి ఉంటుంది. కానీ రాజ్భవన్లో నిత్యము కొన్ని వందలాది మంది సంబంధించిన సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, అందులో పనిచేసే అవుట్సోర్సింగ్ వారు ఉంటారు, అదేవిధంగా రాజ్భవన్ సంబంధించిన సిబ్బందిగా ఉంటారు. ప్రతి వ్యక్తి మీద కూడా ప్రత్యేక కదలికలకు సంబంధించి కూడా ఒక నిఘా ఉంటుంది. కానీ అంతటి నిఘా ఉండే రాజ్భవన్లో కూడా అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన బ్లాక్లో మొదటి అంతస్తులో చాలా చాకచక్యంగా గోప్యంగా ఎవరి కంటపడకుండా కూడా అటెండర్ శ్రీనివాస్ హెల్మెట్ ధరించి మాస్క్ పెట్టుకొని కూడా హార్డ్ డిస్క్ని ఆ 4 హార్డ్ డిస్క్లు కూడా ప్రస్తుతానికైతే చోరీ చేసినట్టుగా ఇటు పంజాగుట్ట పోలీసులు గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించి కూడా సీసీటీవీ ఫుటేజ్ను కూడా చాలా కీలక ఆధారాలను కూడా సేకరించినట్టుగా మనకైతే సమాచారం ఉంది. ఇంకా ఈ ఘటనకు సంబంధించి కూడా ఇప్పటికే చాలా లోతైన దర్యాప్తు చేసి సుమారుగా 12 మందికి పైగా ఎంక్వైరీ చేసిన తర్వాత లాస్ట్కి ఆ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న శ్రీనివాస్ ఈ ఘాతుకానికి వడగొట్టినట్టుగా ప్రస్తుతానికైతే స్థానిక పోలీసులు కూడా గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు అటెండర్ శ్రీనివాసు ఇటు ఆ అడ్మిషన్ సంబంధించిన బ్లాక్లోని మొదటి అంతస్తులో ఉన్న కంప్యూటర్ రూమ్లోని 4 హార్డ్ డిస్క్లను ఎందుకు చోరీ చేశాడన్న ఘటనకు సంబంధించి కూడా ఇంకా పోలీసులు గోప్యత పాటిస్తున్నారు.
Right Kiran.
అందులో ఇప్పటికే ఇటు రాజ్భవన్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం చూసుకుంటూ కూడా చాలా విలువైన సమాచారం కూడా ఆ 4 హార్డ్ డిస్క్లు ఉన్నట్టుగా ఇప్పటికే మనకు తెలుస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఇప్పటికే ఘటనకు సంబంధించి ఎప్పుడైతే 14వ తేదీ రోజు చోరీ జరిగిన చోరీకి సంబంధించి వెంటనే రాజ్భవన్ సిబ్బంది కంప్లైంట్ ఇవ్వడం, ఆ తర్వాత కూడా పోలీసులు ఘటనా స్థలానికి రావడం, సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడం, ఆ తర్వాత కూడా ఆ శ్రీనివాస్ను కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా మనకు సమాచారం ఉంది.
Yes Kiran.
కానీ ఈ విషయాన్ని చాలా గోప్యంగా ఉంచి కూడా ఎంక్వైరీ చేసినట్టుగా చెప్పుకోవాల్సిన ప్రస్తుతానికైతే శ్రీనివాసు పోలీసులు అదుపులో ఉన్నాడు. ఎందుకు శ్రీనివాస్ ఈ ఘటనకి పాల్పడవచ్చిందని కూడా కొంత సమాచారం రావాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ ఘటనకు సంబంధించి కూడా పోలీసులు ఎలాంటి సమాచారం కూడా బయటకు వెళ్ళని పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే 4 రోజుల క్రితం జరిగిన ఘటనకు సంబంధించి కూడా కొంత సంచలనంగా మనకు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎన్ని రోజులుగా Srinivas రాజ్భవన్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు, ఆ కంప్యూటర్ రూమ్లోకి వెళ్లేందుకు యాక్సెస్ ఎలా వచ్చింది?
Okay
ఎందుకంటే ఒక మెయిన్ గేట్ నుంచి రెండో గేట్, ఎందుకంటే రాజ్భవన్లోకి ఎంటర్ అవ్వాలంటే కూడా సుమారుగా 2 గేట్లు ఉంటాయి. ఎవరైనా సిబ్బంది కావచ్చు, ఇతర వారికి సంబంధించి కూడా పూర్తిగా పరిశీలించి వారు ఏ పని కోసం వస్తున్నారు, లోపల రాజ్భవన్ Darbar hall కావచ్చు, రాజ్భవన్ ఉండే నివాస మందిరం కావచ్చు, ఇలా ప్రతి సంబంధించిన ప్రాంతానికి సంబంధించి కూడా చాలా క్షుణ్ణంగా అక్కడ పనిచేసే వారి మీద కూడా కొంత నిఘా ఉంటుంది.
okay
కానీ అలాంటి వ్యక్తి ఒక హెల్మెట్ పెట్టుకొని ఆ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ సంబంధించిన మొదటి అంతస్తులోకి ఎలా వెళ్ళాడు, కంప్యూటర్ రూమ్ హార్డ్ డిస్క్ను ఎలా స్వాధీనం చేసుకున్నాడు సంబంధించి కూడా కొంత సమాచారం అయితే పోలీసుల నుంచి వరుస మాత్రం అర్థమైంది. ఈ ఘటనకు సంబంధించి కూడా కొంత షాకింగ్ విషయంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. హరీష.
right, thank you Kiran.